మరి ఎవరో నాకు మాట్లాడినారు ఆనంగా వచ్చిన నేను అసలు ఎంత అద్భుతంగా వనపర్తి పట్టణం మారింది ఎంత చక్కగా వనపర్తి డెవలప్ అయింది అసలు ఆ ప్రజలు ఎట్లా మిస్ అయినరు అని చెప్పి ఒక జర్నలిస్ట్ ఎడిటర్ ఒక ఆయన అటునుంచి అని చెప్పి నాతో మాట్లాడుతూ చెప్తుండే మనం అనుకున్నాం మరణో ఓడిపోతాడని కళలో కూడా మనం అనుకోలే ఇక అట్లా కొల్లాపూర్ కానీ మన అచ్చంపేట కానీ మనం ఎప్పుడు కూడా కల్వకుర్తి మహబూబ్ నగర్ మహబూబ్నగర్ మహబూబ్నగర్ టౌన్ కానీ సీనన్నది కానీ ఎప్పుడూ అనుకోలే కానీ దురదృష్టం కొన్ని జరిగినాయి సో దాన్ని మరి బాధపడాల్సిన అవసరం లేదు ప్రజలు కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డారు అంటే మనము అయ్యో మనం ఐదు ఎమ్మెల్యేలు గెలవలేదు రెండే గెలిచినాం మరి ఎంపీ ఎట్లా గెలిచుడు అనేటువంటి ఆలోచన మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు పోయినసారి మీరు చూసిండ్రు మన కరీంనగర్లో ఏడుకేడు ఎమ్మెల్యేలు మనమే గెలిచినాం కానీ ఎంపీ ఓడిపోయినామా లేదా అట్లే ఖమ్మంలో ఒక్కటే ఎమ్మెల్యే మనం గెలిచినాం మన అజయ్ గారు ఎమ్మెల్యే గారు గెలిచిండ్రు మిగతా ఆరు అసెంబ్లీలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ ఎంపీ ఎన్నికల్లో నామా నాగేశ్వరరావు గారు లక్ష రెండు లక్షల మెజార్టీతో అద్భుతమైనటువంటి విజయాన్ని ఖమ్మంలో మనం గెలిచినాం సో ప్రజల్లో కూడా ఇప్పుడు చర్చ స్టార్ట్ అయింది మనం కూడా అందరం టీం వర్క్ చేయాలి నేను నాయకులతో కూడా మీతో కూడా కోరేది ఏంటంటే మనసు ఉంటే మాట్లాడుకుందాం కరెక్షన్స్ ఉంటే చేసుకుందాం మంచిగా కలిసి పనిచేస్తాం పార్టీ కూడా ఒక తల్లి లాంటిది ఈ తల్లిని మనం నిలబెట్టుకోవాలి మన తల్లిని మనం గౌరవంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది సో పార్లమెంట్ ఎన్నికలు కూడా ఈక్వల్లీ మీకు ఇంపార్టెంట్ ఇప్పుడు మా అచ్చంపేట ఉంది కల్వకుర్తు ఉంది నాగర్ కర్నూలు ఉంది అక్కడ ఇలా ప్రోటోకాల్లో మీకు ఒక ఎంపీ ఉన్నాడు అనుకోండి డెఫినెట్గా ఒక ఆర్డీఓని పిలిచి మాట్లాడతాడు ఒక డిఎస్పీని పిలిచి మాట్లాడతాడు ఒక ఎంఆర్ఓని పిలిచి మాట్లాడగలిగే మీకు ఒక ప్రోటోకాల్ దొరుకుతుంది అంటే ఎమ్మెల్యే గారు లేక ఎంపీ గారు లేదనుకో మనకు ఒక ప్రోటోకాల్ ఉంటుందా పెద్ద దిక్కు ఉంటుందా అందువల్ల మనం అందరం పట్టుదలతోని పట్టుదలతోని కసితోని ఖచ్చితంగా మా ఎంపీ మాకు ఉండాలి మాకు ఒక ప్రజాప్రతినిధి మాకు ఎమ్మెల్యే మిస్ అయినా ఎంపీని మేము గెలిపించుకుంటామనేటువంటి ఒక పట్టుదల మీ అందరిలో కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అందువల్ల మనం ఎంపీ ఎన్నికలు గెలవ గెలవడం పెద్ద కష్టం కాదు నాకు తెలుసు ఇప్పటికే కాంగ్రెస్ మీద కొద్ది కొద్ది కొద్దిగా భ్రమలు పోతున్నాయి రేపు యాసంగి వాటిలో వస్తాయి బోనస్ ఇవ్వలేదనుకో జనం ఊకుంటారా ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లోపు నాలుగు వేల పెన్షన్ రాలేదనుకో తాతలు వేస్తారా అవకు నాలుగు వేలు రాకపోతే వేస్తారా సో అవన్నీ మీరు ఊకుంటారా అందువల్ల మనం గట్టిగా పనిచేసి ఒక టీం వర్క్ చేస్తే తప్పకుండా ఎంపీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించేటువంటి అవకాశం ఉంటుంది అందువల్ల లెటస్ డూ ద టీం వర్క్ ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుదాం ఖచ్చితంగా నాగర్ కర్నూల్ పార్లమెంట్ మీద గులాబీ జెండా ఎగరేసి మన సత్తా చాటాలని చెప్పి కూడా నేను మీ అందరికి పిలుపునిస్తా ఉన్నా ఆ టీం వర్క్తో ముందుకు పోదాం రేపు లోకల్ బాడీ ఎన్నికలు వచ్చినప్పుడు కూడా మీ దగ్గరికే వస్తాం మళ్ళా రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంపీపీ ఎన్నికలు గాని జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా తప్పకుండా పార్టీ మీకోసం నిలబడుతుంది ఈ మీటింగ్ ఇక్కడ పెట్టి వదిలేయడం కాదు రేపు ప్రతి నియోజకవర్గంలో కూడా విస్తృత స్థాయి కార్యకర్తల మీటింగ్ ఇది కాగానే స్టార్ట్ చేసుకుందాం అక్కడికి కూడా మేమందరం వస్తాం వచ్చి మంచిగా ప్రతి కాన్సరెన్స్ కూడా మీటింగ్ పెట్టుకుందాం కార్యకర్తలు కింది స్థాయి ప్రజాప్రతినిధులు కార్యకర్త ఎందుకంటే కొద్ది మందినే పిలుచుకున్నాం ఈ హాల్ ఎక్కువ పట్టమని రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తప్పకుండా పార్టీ అన్ని రకాలుగా మీకు అండదండలను అందిస్తుంది మీ పక్షాన నిలబడి మళ్ళీ మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా గెలిపించుకోవడానికి కూడా పార్టీ కట్టుబడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం సో విల్ వర్క్ టుగెదర్ భవిష్యత్ ఇప్పుడు మనం ఎక్కువ భవిష్యత్ అద్భుతంగా మనకు ఉంటుంది మీరు మీరే మీరు అసలు గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఇవ్వాలి నేను చెప్తున్నా కానీ ఒక ఏడాది రెండేళ్ళ తర్వాత ప్రజలే మా టీఆర్ఎస్ వాళ్ళు ఏడుండ్రి యాడుండ్రి అని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా ఏడున్నో మరన్నా ఇగరా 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 అని పిలుచుకుంటారు డెఫినెట్గా రోజు వస్తుంది ఒక ఏడాది రెండేళ్ళు గంతే యా ఇప్పుడే అంటురా ఇంకొద్దిగా టైం పడుతుంది ఇంకొక ఏడాది చూడు వాళ్ళే జీబ్ కట్టుకొని వాళ్ళే రొట్టె కట్టుకొని ఇంటికి వచ్చి అన్నా నువ్వు రావే రావే అని పిలిచే కాలం దగ్గరనే ఉంటుంది ఎందుకంటే ఆ నిజం మనం పనిచేసినాం ఇవాళ మనము ఉత్తగా మాట్లాడతలేము మన పని కనబడుతుంది అక్కడ సో ఏందనేది ఇలా ప్రజలు గ్రహిస్తారు సో బట్ మనం ఓపిక కావాలి మనం ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా అందరం కలిసి కట్టుగా చక్కగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది సో ఇంకా మీ ఎక్కువ టైం తీసుకోకుండా మరి అందరు కూడా వచ్చారు మరొక్కసారి నేను అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ